టెర్రరిస్టులపై యుద్ధాన్ని మొదలు పెట్టబోతున్నాం. ఫస్ట్ టైం ఇంగ్లీష్లో ప్రపంచానికి చెప్పినటువంటి narendra modi గారు, అంటే అన్ని దేశాలకి క్లియర్గా చెప్పడం జరిగింది. ఈసారి మేము ఉపేక్షించాం పాకిస్తాన్ని, ఎంత దాకైనా వెళ్తాం, ఏదైనా చేస్తాం, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమొక్క మొత్తాన్ని కూడా లేపి అవతలేస్తామనే ఒక క్లియర్ ఇండికేషన్ని ఈరోజు narendra modi గారు ఇవ్వడం అయితే జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గామ్ ఉగ్రదాడిపై ప్రధాని narendra modi గారు తీవ్రంగా స్పందించడం జరిగిందన్నమాట. ఈరోజు సభలో ఉగ్రవాదులను, వారిని ప్రోత్సహించే వారందరికీ కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినారు. ప్రతి టెర్రరిస్ట్ను, వారికి మద్దతు ఇచ్చే వారిని ఏ మూలాలు ఉన్నా సరే వెతికి పట్టి శిక్షిస్తామని చెప్పుకొచ్చినారు. బీహార్లోని జరిగినటువంటి ఒక సభలో అంతర్జాతీయ సమాజాన్ని ఉద్దేశించి మొదటిసారి ఇంగ్లీష్లో మాట్లాడినటువంటి ప్రధాని మోడీ టెర్రరిస్టులను భారతదేశం భూభాగం చివరి వరకు వెంబడించి వెంటాడతామని ప్రతిజ్ఞ చేసినారు. టెర్రరిస్టుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి న్యాయం జరగాలని దేశం మొత్తం ముక్త కంఠంగా ఉందని చెప్పేసి ప్రధాని అంటున్నారు. మానవత్వాన్ని విశ్వసించే ప్రతి ఒక్కరూ మాతో ఉన్నారు. మాతో నిలిచిన ప్రజలకు, ప్రపంచ దేశ నేతలకు నా కృతజ్ఞతలు అని చెప్పేసి narendra modi గారు చెప్పడం అయితే జరిగింది. ప్రధాని narendra modi గారు మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో మాట్లాడడం సోషల్ మీడియాలో నెటిజన్లు హైలైట్ చేశారు. మోదీ ఇంగ్లీష్ మాట్లాడడం ద్వారా అంతర్జాతీయ స్థాయిలో లాబీతో పాటు ఉగ్రవాదుల్ని స్పాన్సర్ చేస్తున్న వాటికి, ఆ ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేస్తున్న వారికి ప్రత్యక్ష సందేశం అని చెప్పేసి ఇదని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉగ్రవాదానికి, దాన్ని ప్రోత్సహిస్తున్న వారికి ఇది గట్టి హెచ్చరిక అని చెప్పేసి, ప్రతీకార చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పేసి నెటిజన్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కామెంట్స్ చేస్తున్నారు. పెహల్గామ్ ఉగ్రదాడికి ప్రపంచ దేశాలు అయితే ఖండించినాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గారు ఈ ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించినారు. భారతదేశంతో సంఘీభావం తెలిపారు. పెహల్గామ్ ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండిస్తూ హేయమైన దాడికి పాల్పడ్డ వారిని న్యాయస్థానం ముందు నిలబెట్టేందుకు భారతదేశానికి ట్రంప్ పూర్తి మద్దతు అయితే ప్రకటించడం జరిగిందన్నమాట. సో ఇది పరిస్థితి. narendra modi గారు అయితే క్లియర్గా ప్రపంచ దేశాలకి ఇది చెప్పినాడు. ఏం మాత్రం కూడా మేము పాకిస్తాన్ విషయంలో ఈసారి వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు, దాని అంతు చూసి ఈసారి వదిలిపెడతామని చెప్పేసి narendra modi గారు చెప్పకనే చెప్పినారు.